Assalamu alaikum, hello everyone, ఎలా ఉన్నారు అందరూ? మీ అందరికీ ఈద్ ముబారక్ అండి. నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్లయితే నా పేరు షమా. ఇంకా నేనైతే లాంగ్ వీడియోస్లో వ్లాగ్స్ పెడుతూ ఉంటాను, ఇంకా షార్ట్స్లో కుకింగ్ వీడియోస్, ఇంకా కొన్ని మినీ వ్లాగ్స్ అయితే పెడుతూ ఉంటాను. మీరు ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి ఈద్ ముందు కొన్ని ప్రిపరేషన్ చేసుకుంటాం కదండి. ఇంకా నేనైతే థర్టీ డేస్ వరకు ఉపవాసం ఉండాలని అయితే అనుకున్నాను, కానీ ట్వంటీ నైన్ డేస్కి ఈద్ ఈద్ వచ్చేసింది కదా. ఇంకా నేనైతే ఇఫ్తార్ చేసిన తర్వాత పిల్లలకి మెహందీ అయితే పెట్టేశానండి. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి పెడుతూ ఇంకా మధ్యలో కొంచెం ఆ మెహందీ ఆరే వరకు అయితే కిచెన్లోకి వచ్చి రిమైనింగ్ పనులన్నీ చేసేసుకుంటున్నాను. ఈ సేమియాలు ఉంటాయి కదా, సేమియాలని లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ముందుగానే ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత పిల్లలకి ఒకవైపు మెహందీ ఆరిన తర్వాత రెండో వైపు అయితే పెట్టడానికి మళ్ళీ వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళాను. ఆ తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే అయిపోయింది. ఇంకా బిర్యానీకి కొన్ని నాన్ వెజ్ ఐటమ్స్కి అయితే చాలా వరకు అయితే ginger garlic paste must and should అండి. అందుకని చెప్పి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం అని చెప్పి ఇవన్నీ ఇలా క్లీన్గా వాష్ చేసుకొని కొంచెం పసుపు యాడ్ చేసుకొని అయితే గ్రైండ్ చేసుకొని పేస్ట్ లాగా పక్కన పెట్టేసుకున్నానండి. ఆ తర్వాత మా రెండో అమ్మాయికి అయితే కంప్లీట్ అయిపోయింది. తనకి కలర్ చాలా బాగా వచ్చింది కదా. ఇంకా ఆ తర్వాత సేమియాలోకి మేమైతే కంపల్సరీగా యూజ్ చేసేది చోబా అంటారండి. దానికోసం అని చెప్పి ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇలాగా ఎండు ఖర్జూరాలు ఇవన్నీ ఇలాగ సన్నగా కట్ చేసుకోవాలి. బాదం కూడా ఇలాగా ఈ విధంగా బాదం జీడిపప్పు సన్నగా కట్ చేసుకొని ఒకదాని తర్వాత ఒకటి నెయ్యి అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్లోగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ అయితే మాడిపోకుండా చాలా అంటే చాలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని కాసేపు ఫ్యాన్ కింద పెట్టిన తర్వాత అవి ఆరిపోతాయి. ఇవి ఎండు కొబ్బరి తురుమండి. వీటిలో ఇవన్నీ మిక్స్ చేసేసుకోవాలి. దీన్ని చోబా అని అంటారు. ఇంకా సేమియా చేసేటప్పుడు ఇవైతే చాలా ఇంపార్టెంట్ అనమాట. దీంతోనే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రతి ఇంట్లో అయితే తప్పకుండా చేసుకుంటామన్నమాట. మీకు తెలిసే ఉంటుంది, తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఆ తర్వాత ఈ చోబా అంటారు కదా, ఈ చోబాని ఒక ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసేసుకుంటే దాదాపుగా నెల వరకు అయితే స్టోర్ అయి ఉంటుందండి. కొంచెం చీమలు పట్టకుండా జాగ్రత్తగా అయితే స్టోర్ స్టోర్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ పనులన్నీ చేసుకునేటప్పటికి టైం అయితే నైట్ ట్వెల్వ్ అయ్యిందండి. ఇంకా నేను బాగా టైర్డ్ అయిపోయానంటే మా అమ్మాయికి మెహందీ పెట్టేసిన తర్వాత తను ఏదో ఒకటి డిజైన్ వేస్తారని చెప్పి నాకు కొంచెం తను హెల్ప్ చేసి డిజైన్ కూడా వేసింది. పండగ కదా మమ్మీ పెట్టుకోమని చెప్పి. ఆ తర్వాత పడుకున్నాము. ఇంకా పడుకున్న తర్వాత ఇంకా తహజ్జుద్ నమాజ్ కోసం అయితే త్రీ ఫిఫ్టీకి లేచాను అనమాట. ఇంకా మార్నింగ్ పనులన్నీ ఉంటాయి కదా, తహజ్జుద్ నమాజ్ చదువుకొని ఫజర్ నమాజ్ కూడా చదువుకున్న తర్వాత పనులన్నీ స్టార్ట్ చేసేసుకున్నాను. ఇంకా ఇది ఒక కొత్త బెడ్షీట్ అయితే తీసుకున్నాను అనమాట ఇంట్లో దివాన్ సెట్కి, ఇంకా మాస్టర్ బెడ్రూమ్లో వేసుకోవడానికి. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా గోరింటాకు పెట్టుకున్న తర్వాత పిల్లలు ఇలాగా బెడ్షీట్కి మొత్తం రాసేస్తారని చెప్పి మొత్తం తీసి ఈ విధంగా కొత్త బెడ్షీట్ అయితే వేసేసుకొని పిల్లలు కూడా వాళ్ళ బట్టలన్నీ తీసి బయట పెట్టేసుకున్నారు. అందరం తలస్నానం చేసి కొత్త బట్టలు వేసుకొని రెడీ అయిన తర్వాత మళ్ళీ కిచెన్లోకి వచ్చేసి సేమియా అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట. ఈ విధంగా సేమియాలు బాగా ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా, వాటర్ బాయిల్ అయిన తర్వాత సేమియా యాడ్ చేసుకొని ఆ తర్వాత పైన సేమియాని కుక్ చేసేసుకున్న తర్వాత పైన చోబా ఇంకా పంచదార యాడ్ చేసుకోవాలి. కొంతమంది పాలని యాడ్ చేసుకుని తినడానికి ఇష్టపడతారు, కొంచెం కొంతమంది అయితే నెయ్యి కూడా యాడ్ చేసుకుని తినడానికి అయితే ఇష్టపడతారు. ఆ తర్వాత ఇంట్లో మగవాళ్ళందరూ నమాజ్ చదువుకోవడానికి టైం అవుతుందని చెప్పి తొందరగా వెళ్ళిపోవాలి. అందుకని చెప్పి మా హస్బెండ్కి మా అబ్బాయికి టిఫిన్ పెట్టేశాను. వాళ్ళైతే మసీద్కి వెళ్ళి నమాజ్ చదివేసుకున్నారు. కొన్ని పిక్స్ అయితే ఇక్కడ పెడుతున్నారు పిల్లలవి. ఆ తర్వాత ఇంట్లో మేము కూడా టిఫిన్ చేసేసాము. కొంచెం సేమియాలు అవన్నీ నైబర్స్కి ఇచ్చేసి తర్వాత మేము కూడా ఇంట్లో వాళ్ళు ఈ విధంగా అయితే టిఫిన్ అయితే చేసేసుకున్నాము. నమాజ్ అయితే చదివేసుకున్నాము. ఇంకా పండగ రోజైతే మా మమ్మీ కూడా వచ్చారు. అందరం కలిసి నమాజ్ చదివేసుకున్నాము. ఇలా హక్ చేసుకోవడం అనేది సాంప్రదాయం అన్నమాట.
వాళ్ళకి సలాం చేసి ఇంకా ఈద్ ముబారక్ చెప్పిన తర్వాత వాళ్ళైతే మా కోసం దువా అయితే తప్పకుండా చేస్తారు. ఆ తర్వాత మా హస్బెండ్ ఇంకా బాబు అయితే వచ్చేసారు నమాజ్ చదువుకొని. ఈ విధంగా విషెస్ చెప్పుకుంటుంటే చాలా హ్యాపీగా అనిపించింది.
ఆ తర్వాత పిల్లలకి ఇంకా నమాజ్ చ చదివే టైం వరకు ఇంకా టైం లేదని చెప్పి ఆ తర్వాత పిల్లలకి ఇలాగ జడలన్నీ వేసేసాను అనమాట. వేసేసిన తర్వాత ఇంకా మధ్యాహ్నం లంచ్ ప్రిపరేషన్ కూడా చేసేసుకోవాలి. చాలా అంటే చాలా బిజీ డే అయిపోయింది. ఈ హెయిర్ బ్యాండ్స్ అయితే నేను డీమార్ట్లో తీసుకున్నాను, మ్యాచ్ అవుతాయని. చాలా అంటే చాలా బాగున్నాయి. ఆ తర్వాత కిచెన్లో ఇంకా చికెన్ ఫ్రై అయితే చేసేసుకుని రైస్ పెట్టేసుకున్నానండి పక్కన. ఇంకా మధ్యాహ్నం చికెన్ ఫ్రై రైస్ చేసిన తర్వాత ఈవినింగ్ అయితే chicken biryani, chicken curry, dalcha ఇంకా రాయితా, మటన్ కర్రీ అయితే చేశాను. ఆ తర్వాత లంచ్ చేసేసి ఇంకా దాల్చా కోసం పచ్చనపప్పు నానబెట్టేసుకొని ఇలా చికెన్ కూడా బిర్యానీ కోసం మ్యారినేట్ అయితే చేసేసుకొని అన్ని వెజిటేబుల్స్ అయితే ఇలా కూర్చొని ఒక చోట కట్ చేసేసుకున్నాను. టమాటాస్ ఇంకా ఆనియన్స్ ఈ విధంగా అయితే నిలువుగా కట్ చేసేసుకొని వెజిటేబుల్స్ అన్నీ క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఫోర్ థర్టీ ఆ టైంలో అయితే దాల్చా కూడా కుక్ అయిపోయిందనమాట. ఫస్ట్ దాల్చా ప్రిపేర్ చేసేసుకొని ఆ తర్వాత రైస్ కూడా నానబెట్టేసుకుంటున్నాను. బాస్మతి రైస్ ఒక వన్ అవర్ ముందే నానబెట్టేసుకోవాలండి, అప్పుడే బిర్యానీకి తొందరగా అయితే కుక్ చేయడానికి వీలుగా ఉంటుంది. ఆ తర్వాత నేను బిర్యానీ రెసిపీ అయితే చాలాసార్లు పోస్ట్ చేశాను, అందుకే ఈ వీడియోలో అయితే నేను చెప్పట్లేదు. కావాలంటే నేను ఫస్ట్ పోస్ట్ చేసిన వీడియోస్లో అమ్మ చేసిన చికెన్ బిర్యానీ అని ఉంటుంది, కావాలనుకున్న వాళ్ళు తప్పకుండా అయితే లాంగ్ వీడియోస్లో చూడండి. ఆ తర్వాత ఈ విధంగా మొత్తం బిర్యానీ మసాలాలు వేసేసుకున్న తర్వాత ఈ జీడిపప్పునైతే యాడ్ చేసుకోవాలి. జీడిపప్పు వేసుకోవడం వల్ల అయితే టేస్ట్ అయితే బిర్యానీకి చాలా అంటే చాలా బాగుంటుంది.
ఆ తర్వాత ఇందులో పెరుగు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఫ్రెష్ పెరుగు వేస్తేనే ఇంకా బిర్యానీ టేస్ట్ బాగుంటుందండి. ఆ తర్వాత ఇవన్నీ బాగా ఫ్రై చేసేసుకోవాలి. పుదీనా, కొత్తిమీర అన్నీ యాడ్ చేసేసుకోవాలి. ఇంకా ఇందులో వేయడానికి వాటర్ కూడా పక్కన కొలతలు వేసి తీసేసుకోవాలండి. ఆల్రెడీ నేను చాలా వీడియోస్లో అయితే చెప్పాను, కేజీ రైస్కి కేజీన్నర వాటర్ అయితే వేసుకోవాలని చెప్పి. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత ఫ్లేమ్ అయితే స్లోలో పెట్టుకొని రైస్ యాడ్ చేసుకోవాలండి, లేకపోతే వాటర్ పైన పడతాయి. అందుకని చెప్పి ఎక్కువ క్వాంటిటీలో చేసేటప్పుడు అయితే చాలా అంటే చాలా తొందరగా పనులు స్టార్ట్ చేసుకుంటే టైంకి అయితే పని అయిపోతుంది. ఆ తర్వాత కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసేసుకొని ఇంకా హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేస్తే చికెన్ బిర్యానీ రెడీ అయిపోతుంది. ఇంకా హస్బెండ్కి ఆఫీస్లో కూడా ఇంకా డిన్నర్ ఇవ్వమని చెప్పారు బిర్యానీ కొలీగ్స్కి అందరికీ, ఇంకా నైబర్స్కి కూడా ఇవ్వాలని చెప్పి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో అయితే నేను బిర్యానీ ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇంకా సెవెన్ టు సెవెన్ థర్టీ ఆ టైంలో అందరికీ బాక్సులు అయితే కట్టేశాను. ఇంకా బయట నుంచి అయితే బిర్యానీ వేయడానికి ఇంకా దాల్చా వేయడానికి బాక్సులు అయితే బయట నుంచి తెప్పించేశాను. ఈ లోపు అయితే మా చిన్న పాప ఫ్రెండ్స్ కూడా వచ్చేసారు. వాళ్ళు వచ్చిన తర్వాత మా పాప కొంచెం డ్రింక్ వేసి ఇచ్చింది, వాళ్ళతో మాట్లాడుతుందనమాట. ఇంకా నేనైతే కొంచెం సేపులో ఒక ప్యాకింగ్ చేద్దామని చెప్పి ఇలా బయట కూర్చున్నాను. మార్నింగ్ నుంచి చేసుకున్న పనుల వల్ల ఇలా అయితే చాలా వరకు చాలా గిన్నెలు అయితే ఉన్నాయి, అవన్నీ వాష్ చేసేసుకున్నాం అనమాట. ఇంకా కొంచెం సేపటి తర్వాత అయితే ఈ విధంగా అన్ని బాక్స్లో అయితే వేసేసుకుని రెడీగా పెట్టేసి డైనింగ్ టేబుల్ మీద పెట్టేస్తే హస్బెండ్ వచ్చి అందరికీ తీసుకొని వెళ్ళిపోయారు. ఆ తర్వాత నేను మా అమ్మాయి వెళ్ళి నైబర్స్ కూడా బిర్యానీ అన్నీ సేమియాలు అన్నీ ఇచ్చేసి వచ్చేసాము. మనకి ఎవరైనా పని చెప్పినప్పుడు ఆ పని తొందరగా ఫినిష్ చేసేసి పర్ఫెక్ట్గా చేస్తే చాలా అంటే చాలా హ్యాపీగా అయితే అనిపిస్తుంది. ఇంకా పక్కన అయితే రాయితా కూడా ప్రిపేర్ చేసేసాను, వాళ్ళకి ప్యాకెట్స్లో అయితే రాయితా వేసి ఇచ్చేసాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే పిల్లలకి భోజనాలు పెట్టేసిన తర్వాత నేను మా హస్బెండ్ ఇంకా తర్వాత మిగిలిన వాళ్ళందరూ కూర్చొని తిన్నాము. ఇంకా పిల్లలు కూడా ఆకలేస్తుందంటే ఫ్రెండ్స్ వచ్చారు కదా వాళ్ళకి లేట్ అవుతుందని చెప్పి తొందరగా వాళ్ళతో పాటే కూర్చొని మా పిల్లలు కూడా డిన్నర్ ఎంజాయ్ చేశారనమాట. చాలా బాగుందని అయితే చెప్పారు. ఆ తర్వాత నేను మొత్తం పనులన్నీ చేసేసుకొని ఇంకా స్టవ్ అవన్నీ క్లీన్ చేసేసుకొని కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసేసుకొని ఫ్రెష్ అయిన తర్వాతే డిన్నర్ చేస్తారనమాట. పిల్లలు కూడా బాగా మార్నింగ్ లేచారు కదా, అలసిపోయి పడుకోవడానికి అయితే వెళ్ళిపోయారు. ఆ తర్వాత నేను సింక్ అన్నీ క్లీన్ చేసేసుకొని ఫ్రెష్ అయ్యి ఇంకా డిన్నర్ అయితే తినడానికి అందరం కలిసి కూర్చున్నాము. కొంచెం మాప్ కూడా పెట్టేశాను. అందరు చాలామంది అయితే వచ్చారు కదా ఇంట్లో, అటు ఇటు తిరుగుతుంటే నాకు కొంచెం అనీజీగా అనిపించి ఇంకా మాప్ కూడా పెట్టేసుకున్నాను. అన్ని పనులు చేసుకునేటప్పటికి టైం అయితే నాకు నైన్ థర్టీ అయ్యింది. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి కొంచెం కూడా కూర్చోవడానికి కూడా విశ్రాంతి లేకుండా పనులన్నీ అయితే ఫినిష్ చేసేసాను. ఇంకా అందరం కూర్చొని డిన్నర్ అయితే స్టార్ట్ చేసేసాము. దాల్చా, గోంగూర మటన్, ఇంకా పెరుగు రాయితా, చికెన్ కర్రీ, ఇంకా పచ్చిశనగపప్పుతో మటన్ కర్రీ అయితే చేస్తారు మమ్మీ. చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. కుదిరితే ఒకసారి అయితే వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఇంకా అందరం కలిసి అయితే డిన్నర్ చేసేసాం. చాలా అంటే చాలా టేస్టీగా కుదిరింది chicken biryani. ఇంకా నేనైతే అందరి ఫేసెస్ అయితే చూపించట్లేదండి, అందరికీ ఇష్టం ఉండదు కదా కెమెరా ఫేస్ చేయడం అనేది. ఇంకా నాకు కూడా ఇష్టం ఉండదు, అందుకే కొంచెం పిల్లల్ని అయితే చూపిస్తూ ఉంటాను అప్పుడప్పుడు. చేసే పని అయితే చూడాలి కానీ ఫేస్ చూడాల్సిన అవసరం అయితే లేదని అయితే నేను అనుకుంటాను. ఇంకా ఈ విధంగా అయితే మా ఇదైతే అయ్యిందండి. మీకు కనుక ఈ ఈద్ వ్లాగ్ నచ్చితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Thank you.